విశ్వజనానుమోదనం సర్వార్థదం శ్రీ షడగోపవాఙ్మయం సహస్ర శాఖోపనిషత్ సమాగమం నమామ్యహం ద్రావిడ వేదసాగరం. దివ్యదేశం అనేది భారతదేశం అంతటా కలిస్తే నూట ఎనిమిది దివ్యదేశాలు. అటువంటి దివ్యక్షేత్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది ఈ అహోబిల క్షేత్రం, తిరుమల క్షేత్రం రెండే. అంటే ఆళ్వార్లు పండితులు వాళ్ళు వెళ్ళి ఆ స్వామి గురించి పద్యాలు మంగళాశాసనం చేస్తే ఆ క్షేత్రానికి దివ్యదేశం అని పేరు. భారతదేశం అంతటా కలిసే నూట ఎనిమిది దివ్యదేశం. నూట ఎనిమిది అనేది మనం చూడగలిగినది నూట ఆరే. నూట ఏడు, నూట ఎనిమిది అనేది సముద్రంలో ఉండే క్షీరాబ్ధినాథుడు, వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణుడు. ఈ దేశం అంతా మనం జన్మం తర్వాత పోయి వారిని చూడాల. అటువంటి వైష్ణవ క్షేత్రంలో పన్నిద్దరు ఆళ్వార్లో మొట్టమొదట ఆళ్వారైన ఆది నమ్మాళ్వార్ అనే ఈ క్షేత్రంలో ఆ నమ్మాళ్వారు వచ్చి ఎక్కడికి ఏ క్షేత్రానికి వెళ్ళలేదు. వారు ఒక ఆళ్వార్ తిరునగరి అనే ఒక దివ్యదేశంలో చింత చెట్టు కింద కూర్చొని నూట ఎనిమిది దివ్యదేశం స్వామివారిని మంగళాశాసనం చేస్తే ఆ పన్నెండు మంది ఆళ్వార్లు అక్కడ వెళ్ళి ఆ నమ్మాళ్వారిని సేవించుకున్నారు. అక్కడ ఉండే క్షేత్రానికి ఆళ్వార్ తిరునగరి, దేవుడి పేరు ఆదినాథుడు. అందుకే ఈ క్షేత్రంలో వన్ షడగో షడగోపం అని నమ్మాళ్వారికి పేరు. వారి వంశంలో వచ్చిన ఈ అహోబిల మఠం పీఠాధిపతి వారు మొట్టమొదటి పీఠాధిపతి వారికి ఆ నమ్మాళ్వారు తామ్రభరణిలో దురుష్టులు పడేసినప్పుడు ఈ ఆళ్వార్ ఈ ఆది ఆదివన్ షడగోప స్వామి వారు స్నానం చేసినప్పుడు తగిలినప్పుడు ఆ ఆళ్వారిని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారు. కనుకనే ఈ రోజు కూడా అహోబిల మఠం పీఠాధిపతిలో నలభై ఆరో మంది పీఠాధిపతి వారు ప్రతి సంవత్సరం అక్కడ జరిగే బ్రహ్మోత్సవంలో మొట్టమొదట మూడో రోజు స్వామివారిని ఇప్పుడు ఉండే ప్రస్తుతం ఉండే పీఠాధిపతి వారిని శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారిని మొట్టమొదట మూడు రోజులు పల్లకిలో తీసుకొని వెళ్ళి స్వామివారిని మంగళాశాసనం చేపిస్తారు. ఆ వంశంలో మొట్టమొదట ఆదివన్ షడగోప ఆదినాథుడు స్వామివారిని హంసముద్రాన్ని ఒక ఉంగరాన్ని ఆయనకు గిఫ్ట్గా ఇచ్చి ఆనాటి నుంచి ఈనాడు వరకు ఈ అహోబిల క్షేత్రం నూట ఎనిమిది దివ్యదేశం ముఖ్యమైన క్షేత్రం. అటువంటి నమ్మాళ్వారు అందరూ కలిసి చేసిన పద్యాలు నాలుగు వేలు నాలుగు వేలు దివ్య ప్రబంధం, నాలాయిర దివ్య ప్రబంధం అని పేరు. అట్లా నాలుగు వేల దివ్య ప్రబంధంలో అహోబిలాని గురించి పది పద్యాలు ఉన్నది కనుక ఇది ఒక క్షేత్రం. అటువంటి క్షేత్రంలో నమ్మాళ్వారు ఒక జయంతి మహోత్సవం ఈరోజు. వైశాఖం అంటే చాంద్రమాన వైశాఖ విశాఖ నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం. ఆదివన్ షడగోప స్వామి వారి పరంపరలో వచ్చిన వారు కనుక షడగోపజీయర్ ఆదివన్ షడగోపజీయర్ షడగోపని నమ్మాళ్వారు.